విశాఖపట్నం మధురవాడ మిథిలపురి ఉడాకాలని ఎంవిఓ జోన్ అపార్ట్మెంట్ లో ప్రతిష్ఠించబడిన విజయ గణపతి దేవాలయం సష్టమ వార్షికోత్సవంలో అంగిరంగ వైభవంగా జరిగాయి విశాఖపట్నం మధురవాడ మిథిలాపురి ఉడాకాలని ఎంవివి ఓ జోన్ అపార్ట్మెంట్లో ప్రతిష్ఠించబడిన విజయ గణపతి దేవాలయం వార్షికోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయని స్వామివారికి మూల విరాట్కి సుప్రభాత సేవ నిత్యాచన పంచామృత విశేష అభిషేకములు దంపతులచే విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనం పరిషత్ అఖండ దీపారాధన మృత్సంగ్రహణం అంకురారోపణ వాస్తు యోగిని క్షేత్రపాలక నవగ్రహ సర్వతో భద్రమండల ఆరాధన సర్వదేవత మంత్ర ఆహవనం పూర్ణాహుతి పండిత సత్కార కార్యక్రమ బ్రహ్మశ్రీ రాజేటి వేణుగోపాల్ శర్మ మరియు రేజేటి నరసింహమూర్తి శర్మ ఆధ్వర్యంలో జరిపించారని అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరిపించబడ్డాయని సాయంత్రం మహిళలచే కోలాటం ఆకట్టుకుందని కమిటీ సభ్యులు తెలిపారు ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు జిఎస్వి రామలింగేశ్వరరావు సెక్రటరీ ఏ నంద ఆర్గనైజేషన్ సెక్రటరీ రావు పూజా కమిటీ జి శ్రీవాణి ఎస్ అనురాధ తదితరులు పాల్గొన్నారు గణపతి కుంభవామయే కవింగవేనాం సమస్తోత్వం జయచరాజం బ్రహ్మరాం బ్రహ్మణస్పదః ఆనస్త్రననోదిష్తేదహగనో శ్రీ మహా గణాజవతయే నమః మద భోజన్ విజయ గణపతిని భోజన్ అంటే ఎవరు ఏం విజయ గణపతి ఆలయం ప్రతిష్ఠ చేసి నేటి ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతున్నది ఈ సంవత్సరం ఆరవ వార్షికోత్సవం మా చేతుల మీదుగా జరుగుతున్నది ప్రతి సంవత్సరం మేము ఈ వార్షిక మహోత్సవం అత్యంత వైభవకేతంగా మన ప్రజలందరి చేతను భోజనం ఎంఈవి భోజనంలో నివాసం ఉండేటువంటి పిల్లలు పెద్దలు అందరూ కూడా మహా వైభవంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క సేవలు చేసి తరించి మోక్షాడి పొందుతున్నారు ఈ సంవత్సరం ఆరవ సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుని అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మన ఓ ఎంవి ఓజన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి వ్యాలీ తాలిఖా ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు తెలియజేయవలసిందిగా కోరు చాలా అయ్యింది మేము అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది ఈ టెంపుల్ కూడా కమిటీ కూడా ఒక కమిటీ కూడా ఉందండి ప్రతి బుధవారం కూడా అభిషేకాలు ప్రతి నెలకి శంకటార్య చతుర్థి అలా ప్రతి కార్యక్రమం కూడా మేము చేయడం మాత్రం జరుగుతుందండి అందరికీ కూడా ఈ ఎంతో నిదర్శనం కూడా ఉంది ఈ వినాయకుడు మాకు ఎప్పుడూ కూడా కరోనా టైంలో కూడా ఎటువంటి ఆపదలు రాకుండా మాకు అండగా ఉన్నారు ఈ రోజు కూడా మాకు ఎటువంటిది కూడా చెడు జరగకుండా అన్ని మంచి జరిగేటట్లు మమ్మల్ని అందరినీ చాలా చక్కగా కాపాడుతూ మమ్మల్ని అందరినీ ఆయన చూస్తున్నారని అందుకు ఉమాశం సోగినమ విఘ్నేశ్వర అదమం గదం శ్రీ గురు భో నమ ఎంబీబీ ఓజాన్ వ్యాలీ నివాసంలో ఉన్నటువంటి ఈ విజయణి దేవాలయ షష్టమ వార్షిక మహోత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క అనుగ్రహంతో స్వామివారి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని మొదట విఘ్నేహ్వర పూజ పుణ్యాహవాదన పరిశుద్ధ ప్రాజితం పుచ్చత్రయం అలాగే నవగ్రహ నక్షత్ర గ్రహ మండపారాధనలు వాస్తు యోని క్షేత్రపాల నవగ్రహ మండపారాధన కూడా జరిపించబడ్డాయి ఈ వార్షికోషం ఎందుకు చేయాలి అంటే కలో చండీ కపి వినాయకుడు శాస్త్రం చెప్పింది కలియుగంలోని చండీ మాత అమ్మవారు అలాగే వినాయకుడు ఏ పూజ చేసినా సరే వినాయకుడు పూజ చేసిందే మనం ఏ పని ప్రారంభించాం కాబట్టి అలాగా వినాయకుడు పూజ చేసుకున్నాం తరువాతవారు కూడా కాబట్టి అలాంటి విఘ్నములు లేకుండా ఉండటానికి ఎటువంటి ఆటంకములు కూడా లేకుండా ఉండడానికి సరవేద శుకునోభవ శక్తి అనేటువంటి లోక సమస్తా సుఖనోభవంతో అనేటువంటి వాక్యాన్ని అనుసరించి ఈరోజు స్వామివారి యొక్క సన్నిధిలో ఆలయ ఆరవ వార్షికోత్సవం జరిపించబడుతుంది అలాగే ఇప్పుడు అంకురారోపణ అలాగే సరేవర మంత్రహవన అలాగే పూర్ణాహుతి అనేక కార్యక్రమాలు కూడా జరిపించబడుతున్నాయి కావున ఈ రోజుని వ్యాలిలో వేసినటువంటి అపార్ట్మెంట్లో వేసినటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని లక్ష్మీ గణపతి హోమం ఆయుష్ హోమాలు తదితర హోమాలని కూడా జరిపించబడుతున్నాయి లోక సమస్త శుక్రనాభవంతో అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనేటువంటి వాక్యాన్ని గురించి స్వామికి సరదా సుప్రద అనేటువంటి స్వామిని రక్షించమని ప్రార్థిస్తూ స్వస్తి